హలో హాయ్ అండి, welcome to Vallika vlogs. నేను ఈరోజు అయితే పునుగుల కర్రీ చాలా చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా 2 ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకోండి, ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోండి. అలాగే ఒక టమాటా, 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వీటెక్కిన తర్వాత కొంచెం మెంతులు అయితే వేసుకోండి. పులుసు కదండి, చాలా బాగుంటుంది మెంతులు అనేది వేసుకుంటే. అలాగే కొన్ని పచ్చిమిర్చి అయితే వేసుకొని వేయించేసుకోండి. మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా వేయించుకోండి. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోండి. టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గడం కోసం అని చెప్పి కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఇలా మూత అయితే పెట్టేసుకోండి. మూత పెట్టుకోవడం వల్ల మొత్తం అనేది బాగా మగ్గుతాయి అన్నమాట. చూసారా, ఈ విధంగా మగ్గినాయి. ఇప్పుడు ఇలా మగ్గిన దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని కడిగి అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయి కదండి, దాంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని కొంచెం సేపు అయితే వేయించుకోండి. కారం, ఉప్పు, పసుపు అనేది ఈ ఉల్లిపాయ ముక్కలకి టమాటా ముక్కలకి బాగా మగ్గేంత వరకు, కలిసేంత వరకు ఇలా అయితే వేయించుకోండి. ఇలా వేయించుకొని చూడండి, ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుంది కదండి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 సార్లు అయితే వేసానండి చింతపండు రసం. అలా వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోండి. కొంచెం మరిగిన తర్వాత, ఈ విధంగా మరిగిన తర్వాత పునుగులు అయితే వేసేసుకోండి. ఈ పునుగులు అనేవి వాటర్ అనేది ఎక్కువ పీల్చేస్తాయండి. అందుకే మీరు దించుకునేటప్పుడే కొంచెం పులుసు అయితే ఉండేలా దించుకోండి. అలా దించుకున్నట్లయితే ఎంతో కొంత తినేటప్పుడు పులుసు అనేది ఉంటుంది. అలా కాకుండా మీరు బాగా గ్రేవీ ఎగిరిపోయేలా చేసుకుంటే మొత్తం ఎగురులా ఉంటుందండి. నేను ఇక్కడ కొంచెం పులుసులా అయితే దించేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. చూడండి, మొత్తానికి ఇలా అయితే ఉంది. ఇంతేనండి పునుగులు కూర చాలా చాలా టేస్టీగా అండ్ సింపుల్గా ఉంటుంది. నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. చూసారా, నేనైతే దించేటప్పుడు పులుసులా దించాను, ఇప్పుడైతే ఎలా ఉందో చూసారా. ఇంతేనండి, చాలా సింపుల్.